Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. వనవాసీల దేవతలైన సమ్మక్క సారక్కలు నిరంకుశ కాకతీయులతో పోరాడి తమ ప్రాణాలను బలిచ్చారన్న పురాణగాథ ఒకటి విస్తృతంగా ప్రచారంలో ఉంది. అయితే దీనికి సంబంధించిన నిజానిజాలు తెలుసుకోవడానికి సమగ్ర పరిశోధన అవసరమని మేడారంలోని Sammakka Sarakka ఆలయ అర్చకుల బృందం, సంస్కృతి వారసత్వ పరిశోధన బృందం, టార్చ్ అనే స్వచ్ఛంద సంస్థ భావిస్తున్నాయి. మేడారంలోని Sammakka Sarakka జాతరను Telangana Kumbh Mela గా భావిస్తారు. సమ్మక్క అర్చకుల సంఘం అధ్యక్షుడు సిద్ధబోయిన అరుణ్ కుమార్ ఈ విషయమై తన అభిప్రాయాన్ని ఇలా వెల్లడించారు. కాకతీయ పాలకులు వనదేవతలైన సమ్మక్క సారక్కల మధ్య సంబంధాల గురించి అనేక చారిత్రక, పౌరాణిక, కాల్పనిక కథలు, ఊహాగానాలు ప్రచారంలో ఉన్నాయి. సమ్మక్క సారక్కలకు కాకతీయ రాజు ప్రతాపరుద్రుడి సైన్యానికి మధ్య జరిగిన యుద్ధం గురించి మా పూర్వీకులెవరూ చెప్పలేదు. కనుక అవి వాస్తవ దూరమైన విషయాలు, అంటే అవాస్తవాలు. కాబట్టి అసలు ఏం జరిగిందో పూర్తిగా తెలియడం లేదు. ఈ గాథలను ధృవీకరించడానికి ఎలాంటి చారిత్రక ఆధారాలు, సాక్ష్యాలు లేవు. చరిత్రను కూడా కొందరు వక్రీకరించారు. ఈ నేపథ్యంలో వనదేవతలైన సమ్మక్క సారక్కల మూలాన్ని తెలుసుకోవడానికి చరిత్రపై సమగ్ర పరిశోధన జరగాల్సిన అవసరం ఉంది అని చెప్పారు. ఈ పరిణామాల నడుమ కాకతీయ సామ్రాజ్యం పతనమైనప్పటి నుంచి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని జగదల్పూర్లో ఉంటున్న ఓరుగల్లుకు చెందిన కాకతీయ పాలకుల వారసులను టార్చ్ సంస్థ కార్యదర్శి, జనగాం వాసి అయిన చరిత్ర పరిశోధకులు అరవింద్ ఆర్యా పకీడే ఫిబ్రవరి 25వ తేదీ 2024 రాత్రి వేళ కలిశారు. కాకతీయ వారసులకు అరవింద్ సారెను, అంటే తల్లిదండ్రులు తమ బిడ్డలకు కానుకగా ఇచ్చే చీర, రవిక, ఇతర వస్తువులను బహుమతిగా ఇచ్చారు. ఈ సారెను సమ్మక్క పూజారులే కాకతీయ వారసులకు పంపించారని, ఫలితంగా వనవాసీల దేవతలైన సమ్మక్క సారక్కలకు కాకతీయ రాజు ప్రతాపరుద్రుడి సైన్యానికి మధ్య జరిగిందని ఏ విధమైన సాక్ష్యాలు లేవని, యుద్ధ సంబంధమైన కథనాలకు ముగింపు పలికినట్లయిందని అరవింద్ అన్నారు. కాకతీయుల వారసుడైన మహారాజా కమల్ చంద్ర భంజ్దేవ్ ఆయన కుటుంబీకులు సారెను అందుకున్నట్లు అరవింద్ తెలిపారు. కాకతీయ సామ్రాజ్య పతనం తర్వాత ప్రతాపరుద్రుని కుటుంబ సభ్యులు కొందరు గోదావరి తీరం గుండా సాహస ప్రయాణం చేసి దండకారణ్యానికి చేరుకున్నారు. కాకతీయ వారసుడైన అనమదలి జగదల్పూర్ కేంద్రంగా కొత్త సామ్రాజ్యాన్ని స్థాపించాడు. ఈయనను కాకతీయ వారసుడిగా బ్రిటిష్ చారిత్రక పరిశోధనలు నిర్ధారించాయి. మహారాజా కమల్ చంద్ర భంజ్దేవ్ ప్రస్తుతం అన్నమదేవ్ వంశస్థుడిగా కొనసాగుతున్నారు. మరోవైపు శక్తిపీఠంగా ప్రసిద్ధి చెందిన దంతేశ్వరి మాత అక్కడి కాకతీయ వంశస్థులకు ఆరాధ్య దైవం. ఇదిలా ఉంటే అసలు సమ్మక్క జన్మస్థలం బస్తర్ ప్రాంతమే అన్న వాదనలు కూడా ఉన్నాయి. దండకారణ్యంలో సమ్మక్కను సదువాలిగా పూజిస్తారని అరవింద్ చెప్పారు. ఏదేమైనా కాకతీయులు అంటే మన చరిత్రను తప్పు పట్టించడానికి, మన చరిత్రలో వీర వనితలకు, వీర వంశాలకు సంబంధించి జనాల్లో తప్పుడు కథనాలను తీసుకెళ్ళడానికి Sammakka Sarakka మీద దాడి చేశారు. ఇలాంటి పిచ్చి కథనాలను అల్లారే కానీ Sammakka సారలకు కాకతీయ వంశస్థులు సారె కూడా పంపించారు అనే విషయాన్ని చెప్పారు. దీని మీద పరిశోధన జరగాలి, వాస్తవాలను బయటికి తీయాలి, చరిత్రను వక్రీకరించి రేపటి తరాన్ని తప్పుదోవ పట్టించకుండా ఉండేందుకు మార్గాలను అన్వేషించాలి అని చెప్తున్నారు. ఏదేమైనా చెప్తున్నాను, నా దేశ చరిత్ర చాలా గొప్పది. నా దేశ ని కాపాడడానికి, నా ధర్మాన్ని కాపాడడానికి ప్రయత్నం చేసిన ప్రతి ఒక్కరూ వీరులు. అలాంటి వాళ్ళ మీద బురద జల్లే ప్రయత్నం చేయకండి. ఖచ్చితంగా ఆ ప్రయత్నం చేస్తే ఏదో ఒక రోజు ఆ బురదే మిమ్మల్ని అగాధ పాతాంలోకి నొక్కేస్తుందని మర్చిపోకండి. Sammakka Sarakka జాతర త్వరలోనే రాబోతుంది. ఆ జాతరలో మనందరం కలుసుకుందాం. ఏదేమైనా వనదేవతలను పూజించుకునే ఆ తరుణం కోసం మీ అందరిలాగే నేను కూడా ఒక తెలంగాణ బిడ్డగా ఎదురు చూస్తున్నా. మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.